హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. చాలా రోజుల నుంచి హోమ్ టూర్ వీడియో చేయండి చేయండి అంటున్నారు కదా, ఫైనల్లీ ఈరోజు హోమ్ టూర్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. పదండి, ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం. ఫస్ట్ అయితే హాల్ చూద్దాము రండి. ఇదంతా కూడా హాల్ అండి. సో అత్తయ్య గారు అయితే ఇక్కడ మంచం వేసుకున్నారనమాట. ఈ మంచానికి ఎదురుగానే టీవీ వస్తుంది, ఇక్కడికి వచ్చింది. సో ఇలా పడుకుని ఇక్కడ టీవీ చూడడానికి అయితే పెట్టుకున్నారు. ఇక్కడ ఎదురుగుండా టీవీ ఉంటుంది. తర్వాత మొన్న ఏసీ పెట్టించుకున్నారని చెప్పాను కదా అత్తయ్య గారు హాల్లో, అదిగోండి ఏసీ అయితే పెట్టించుకున్నారు. అలాగే ఏసీ పెట్టించుకున్నారు కాబట్టి మళ్ళీ పైన సీలింగ్ కూడా చేయించుకోవాల్సి వచ్చింది. సీలింగ్ కూడా చేయించుకున్నారండి. అండ్ ఇక్కడ 2 ఫ్యాన్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇటు పక్కన వచ్చేసి సోఫా ఉంటుందండి, అందరం కూర్చోవడానికి అది మాట్లాడుకోవడానికి. అండ్ తర్వాత ఇక్కడైతే ఒక మిర్రర్ ఉంటుంది. అండ్ ఇలా వెళ్ళిపోతే యాక్చువల్గా ఇదంతా కూడా హాల్ అండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. కాకపోతే అత్తయ్య గారు ఏంటంటే రీసెంట్గా ఏసీ పెట్టుకున్నారని చెప్పాను కదా, ఇంకా ఈ ఏసీ అంతా కూడా అటువైపు పక్క వెళ్ళిపోతే అసలు సరిపోవట్లేదు. ఒక 2 ఏసీలైనా పడతాయి కాబట్టి ఇంకా ఇక్కడితో అయితే ఇలా కవర్స్తో క్లోజ్ చేసేసారండి. సో ఇలా దళసరి కవర్స్ వేసేసారు. దీనివల్ల ఏంటంటే ఏసీ గాలి అటువైపు పక్క వెళ్ళదు, ఇంక ఇక్కడితో స్టాప్ అయిపోతుంది అనమాట. ఈయన వచ్చేసి మా మావయ్య గారు అనమాట. ఇది అత్తయ్య గారు మావయ్య గారు కలిసి తీయించుకున్న ఫోటో.
సో ఇందులో వచ్చేసి ఫస్ట్ అత్తయ్య గారు మావయ్య గారు, ఆశ్రిత్ బాబు, తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఇద్దరు అక్కలు, లాస్ట్ 2 ఫొటోస్ మా హస్బెండ్ నేను అనమాట.
అండ్ ఇటువైపు పక్క వచ్చేసి మంచం వెనకాలకి షోకేస్ లా ఉంటుందండి. కాకపోతే పిల్లలు అన్ని పీకేస్తున్నారు అనమాట, ఏం ఉంచట్లేదు అని చెప్పేసి అత్తయ్య గారు అయితే ఏం పెద్దగా ఏం పెట్టుకోలేదు. ఈ షోకేస్ లో ఖాళీగానే ఉంచారు. ఏమైనా వస్తువులు చిన్న చిన్న ఉంటాయి అలాంటివి పెట్టారంతే. సో ఇప్పుడు కర్టెన్స్ అవతల చూద్దాము పదండి. యాక్చువల్గా ఇది వరకు ఉయ్యాలైతే అటు పక్కన ఉండేదండి, ఇప్పుడు అక్కడ కవర్స్ వేసారు కాబట్టి ఇటు ఫేసింగ్ అయితే పెట్టారనమాట. ఇది వరకు ఈ ఉయ్యాల అటువైపు ఉన్నప్పుడు అయితే అందరూ కలిసి పిల్లలు అదే ఆడుకునేవారండి, ఊగేవారు. బట్ ఇప్పుడు ఇటు తిప్పేశారు కదా, ఇంకా అత్తయ్య గారు ఎప్పుడైనా భోజనం చేయాలంటే ఇలాగ చైర్ వేసుకుని ఇందులో భోజనం చేయడం అలా అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే అక్కడ కవర్స్ అవి ఉన్నాయి కదా, గట్టిగా ఊగడానికి అయితే ఇప్పుడు అవ్వదు. ఇంకా ఇటు పక్కన అయితే అత్తయ్య గారు ఒక బీరువా అయితే పెట్టుకున్నారు. అండ్ ఇంకా ఇందులో అయితే మొత్తం స్టోరేజ్ ఐటమ్స్ అండి. మొత్తం డబ్బాలు కానీ ఇంకేమైనా బాక్సులు కానీ ఏమైనా స్టోర్ చేసుకోవాలంటే దీని వెనకాల అయితే ఉన్నాయి ఈ ర్యాక్ లో. అండ్ ఈ షెల్ఫ్ పక్కన వచ్చేసి అత్తయ్య గారు అయితే ఫ్రిడ్జ్ పెట్టుకున్నారండి. సో ఫ్రిడ్జ్ పక్కన అయితే ఇంకా ఇక్కడ స్టవ్, అలాగే కావాల్సిన వండడానికి కావాల్సిన డబ్బాలు అవన్నీ నెక్స్ట్ స్టవ్ అయితే ఇక్కడ పెట్టుకున్నారనమాట ఇలాగా.
అండ్ కిచెన్లో నేను వంట చేసే స్టవ్ అయితే ఇంకొకటి ఉంది, చూపిస్తా.
మంచినీళ్ళ బింది, సిలిండర్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఇక్కడ ఉండేది కాదు, బట్ తర్వాత అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నారనమాట. దేవుణ్ణి అయితే ఇలా పక్కన దేవుడిని అయితే పెట్టుకున్నారు. పూజా మందిరం పక్కనే వచ్చేసి స్టవ్ కానీ ఆ వంట సామాన్లు కానీ అక్కడ పెట్టుకున్నారనమాట. సో బ్యాక్ అయితే ప్లేస్ ఉందండి, ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి, డిషెస్ వాష్ చేసుకోవడానికి అండ్ బాత్రూమ్ కూడా ఇటు పక్కన అయితే ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసి మావయ్య గారిది సింగిల్ ఫోటో అండి, ఇందాక అత్తయ్య గారితో పాటు ఉన్నప్పుడు చూసారు కదా. అండ్ హాల్లోనే చివరికి అయితే ఇక్కడ వాష్ బేసిన్ పెట్టించారండి అత్తయ్య గారు. దీనిపైన వచ్చేసి మిర్రర్ కూడా ఉంటుంది, చిన్న మిర్రర్. అండ్ దీని పక్కన వచ్చేసి ఇంకొక పాత బీరువా అయితే పెట్టారనమాట. దీని లోపల డైలీ వేర్ శారీస్ కానీ ఏమైనా దుప్పట్లు కానీ అలాంటివి పెడుతూ ఉంటారు ఈ పైన. సో హాల్ అయితే ఇది. ఇప్పుడు పదండి బెడ్రూమ్స్ చూద్దాము, బెడ్రూమ్స్ అండ్ కిచెన్ చూద్దాం.
సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 ఇల్లులు ఉన్నాయి అండ్ పైన వచ్చేసి ఈ పోర్షన్ అనమాట. కిందవైతే రెంట్కి ఇచ్చేసారండి, ఇంకా పైన అయితే మేము ఉంటున్నాము. సో ఇదైతే ఒక చిన్న బెడ్రూమ్ అండి. యాక్చువల్గా మా పెళ్ళైనప్పుడు ఇక్కడ ఒక బెడ్ ఉండేదన్నమాట, చిన్న సింగిల్ కాట్ ఉండేది. బట్ ఇప్పుడు అవన్నీ తీసేశారు. మేమైతే నార్మల్గా ఇక్కడ బీర్వాస్ పెట్టుకుంటున్నాము, అలాగే ఒక 2 చైర్స్ వేసుకున్నాము. అండ్ తర్వాత వచ్చేసి ఏమైనా బట్టలు కానీ ఇంకేమైనా షోకేస్లో కొన్ని ఐటమ్స్ కానీ థింగ్స్ అయితే పెట్టుకున్నాం అంతే. ఇక్కడ మేము పడుకోము ఇక్కడ ఎవరం కూడా. అండ్ మేమైతే ఇక్కడ మిర్రర్ పెట్టుకున్నాం అనమాట. నేను వచ్చేసి మ్యాక్సిమం ఇక్కడ రెడీ అవుతూ ఉంటాను అండ్ మా హస్బెండ్ కూడా. అండ్ ఈ రూమ్లో వచ్చేసి 2 బీరువాస్ ఉంటాయి. ఒక బీరువాలో మా హస్బెండ్ వాడే బట్టలు అవి ఉంటాయి అండ్ ఒక బీరువాలో నావి పిల్లలవి ఉంటాయి అనమాట. అండ్ డైలీ వేర్ బట్టలు వచ్చేసి కబోర్డ్స్లో ఉంటాయి. పదండి మేము యూస్ చేసుకునే బెడ్రూమ్ చూపిస్తాను. నా వాయిస్ బ్రేక్ అయినట్టు వస్తుందండి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి రూమ్ అండి. ఈ లైట్ వేస్తే కనపడదేమో అని చిన్న లైట్ ఆఫ్ చేస్తున్నాను. అండ్ ఇదైతే బెడ్ అనమాట. నేను మా పిల్లలు హస్బెండ్ అయితే ఇక్కడ పడుకుంటాము. సో పైన సీలింగ్ వచ్చేసి మేము ఇది చేయించుకుని ఒక 2.5 ఇయర్స్ అలా అయిందండి. పైన సీలింగ్ అయితే ఇలాగా హార్ట్ థీమ్తో అయితే చేయించుకున్నాం అనమాట. అంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా హార్ట్ షేప్ అయితే పెట్టమని చెప్పాము. ఈ సీలింగ్ ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వాళ్ళు కూడా బాగానే చేశారు. బట్ గోడలకు పెయింట్ ఆల్టెక్ సరిగ్గా పెట్టలేదండి.
ఈ విండోస్ పక్కన నార్మల్గా మేము కప్పుకునే దుప్పట్లు కానీ అలాగైతే ఇక్కడ పెట్టుకుంటాము. దీనిపైన అయితే టీవీ అండి. నార్మల్గా ఇలా పడుకుని మేము చూడడానికి అయితే టీవీ ఎదురుగుండా పెట్టించుకున్నాం అనమాట ఈ బెడ్రూమ్లోనే. అండ్ ఇవి వచ్చేసి విండోస్. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ పడుకుని ఇలాగా కార్టూన్ అదే బొమ్మలు అవి చూస్తారనమాట, కార్టూన్స్. సో ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడైతే మేము యాక్చువల్గా కబోర్డ్స్ పెట్టించుకున్నామండి. కింద చూపించండి వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడైతే మేము ఇలాగా కబోర్డ్స్ పెట్టించుకున్నాం అనమాట. బట్ వాళ్ళు మమ్మల్ని మోసం చేసేసారండి. ఈ పై కబోర్డ్స్ అసలు మాకు ఎక్కువ రోజులే లేవు. ఇది వరకు కూడా నేను బ్లాగ్స్లో అయితే మీకు చెప్పుంటాను. మేము 1 మంత్ కూడా అసలు వేసుకున్నట్టే లేదనమాట. ఈ బట్టలు అవి మెస్సీగా కనిపించకూడదని కబోర్డ్స్ పెట్టించుకుంటే వాళ్ళైతే మేము వర్క్ ఇలా చేసేసి వెళ్ళిపోయారు. ఇవి బాగుంటాయని చెప్పి పెట్టేశారు, బట్ ఏం బాగాలేదు. చేయించుకున్నాము.
కాకపోతే ఇది మేము అసలు యూజ్ చేయమన్నమాట, ఇందులో ఏం ఐటమ్స్ కూడా మేము పెట్టము. సో అది అందుకని అలా నీట్గానే ఉంది, అదేం పాడవలేదు. బట్ ఇది తీసివేసి చేస్తాం కదా, అందుకే 1 మంత్ కూడా లేదనమాట, అలా ఊడిపోయింది. ఇందులోనే ఈ పక్కకైతే ఫ్రిడ్జ్ పెట్టుకున్నాము. సో ఇక్కడైతే మా ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ, ఈ యాక్చువల్గా ఇవన్నీ కూడా మేక్ కొట్టుకుని ఎక్కడైనా పెట్టుకోవాలండి, అరేంజ్ చేసుకోవాలి అని ఉంది. కాకపోతే ఇంకా అంతలా మేకులు ఎక్కడా లేవు ఇప్పుడు ప్రజెంట్. నార్మల్ డమ్మీ మేకులు ఉంటాయి కదా ఆర్టిఫిషియల్వి, అవి తెచ్చి పెడుతుంటే ఏంటంటే మొత్తం గోడలు పెచ్చులు వచ్చేసే తప్పించి ఇవైతే నిలబడలే అనమాట. అందుకే ఫ్రిడ్జ్ మీద పెట్టాను. ఒకసారి చూపించండి.
ఇది గిఫ్ట్ కోసం చెప్పు. ఇది నువ్వు నాకు ఇచ్చావు కదా గిఫ్ట్ కోసం చెప్పు.
అండ్ మా పెళ్ళైన 2 ఇయర్స్కి నేనైతే మా హస్బెండ్ బర్త్డే వచ్చిందండి. ఇదైతే ప్రజెంట్ చేశాను అనమాట మా హస్బెండ్కి. ఇది అసలు ఇలా ఉండేది కాదు, పూర్తిగా పాడైపోయింది. దీనిపైన గ్లాస్ వచ్చేది, గ్లాస్ వచ్చి ఉండేది మంచిగా. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మేము కనిపించే వాళ్ళం అనమాట. అప్పటికి మా శ్రీయాంశి బాబు పుట్టలేదు, మా ఆశ్రిత్ బాబు మంత్స్ బేబీ అనమాట. మా హస్బెండ్, నేను, ఆశ్రిత్ బాబు అయితే ఉన్నాం. అందుకనేసి ఇది అసరాపేట అవి వెళ్ళామండి మేము, ఇది వరకు వేరే ఊర్లో ఉండేవాళ్ళము. సో అప్పుడు ఇది గ్లాస్ అంతా పగిలిపోయి ఇలా అయిపోయింది అనమాట. అండ్ ఇది మా ఆశ్రిత్ బాబు చిన్నప్పుడు వాడి బారసాలకి తీయించిన ఫ్రేమ్ అనమాట. దగ్గరికి రండి, వాడు బారసాలకి తీయించిన ఫ్రేమ్ అనమాట. అండ్ అత్తయ్య గారు అండ్ మా ఆయన ఫోటో ఇది. ఇదిగో మా ఆశ్రిత్ బాబు చూసారు ఎంత క్యూట్ ఉండేవాడు అసలు. ఇవైతే ఇంకా మేము నార్మల్గా మా ఫ్రేమ్స్ అనమాట. మీరు ఆల్రెడీ వీడియోస్లో అయితే చూసే ఉండొచ్చు నాకు తెలిసి. సో నేనైతే ఫుల్గా మారిపోయానండి అసలు. పెళ్ళికి ముందు ఫోటో అనమాట ఇది. ఇది కూడా ఇక్కడ పెట్టేశాను. ఎంత సన్నగా ఉండేదాన్ని అసలు, ఫుల్గా మారిపోయాను. సో ఇదైతే బెడ్రూమ్. అండ్ పైన చూడండి టెడ్డీ బేర్స్ చాలా మెస్సీగా ఉన్నాయండి. మొన్న సర్దుదామని చెప్పి మొత్తం తీసాము, బట్ అవి సరిగ్గా అరేంజ్ చేయలేదన్నమాట. ఈ లోపే హోమ్ టూర్ చేసేసాము. అండ్ ఇదైతే మా బెడ్రూమ్లో వచ్చేసి బాత్రూమ్ అనమాట. సో పదండి ఇప్పుడు కిచెన్ చూద్దాం.
అండ్ ఇదైతే మా కిచెన్ అండి. ఇక్కడ వచ్చేసి కౌంటర్ టాప్, షింక్, అలాగే ఇది మా స్టవ్ అనమాట, 4 బర్నర్ స్టవ్. ఇక్కడే నేను రోజు కుకింగ్ వీడియోస్ అవి చేస్తూ ఉంటాను ఏమైనా కుక్ చేసిన అది. తర్వాత ఈ పైనంతా కూడా పప్పులు ఇలా అన్నీ పెట్టుకున్నాను అనమాట ఈ డబ్బాల్లో. ఇంకా వంట చేసేటప్పుడు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇంకా వెనకాల కూడా ఉన్నాయండి సరుకులు, ఇక్కడ కొన్ని పెట్టాను అనమాట. పోపుల డబ్బాలు కానీ ఏమైనా ప్యాకెట్స్ లాంటివి ఉన్న బాక్సెస్లో పెద్ద బాక్సెస్ ఉంటాయి కదా, వాటిల్లో అయితే స్టోర్ చేసి అలా పెట్టేసాను అనమాట. దాని కింద వచ్చేసి పచ్చళ్ళు అవి పెట్టుకున్నామండి. ఇంకా పచ్చళ్ళు ఉంటాయి కదా 5-6 రకాలు, అవన్నీ కూడా పెట్టుకున్నాము. ఈ పైన వచ్చేసి మా హస్బెండ్ది ఆ పింక్ కలర్ బుట్టలో పూజ సామాగ్రి పెట్టుకున్నారండి. అంటే నేను ఇంట్లో కావాల్సిన పూజ అండ్ నెక్స్ట్ ఆయన కార్యక్రమాలకు వెళ్తారు కదా, దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా అందులో అయితే పెట్టుకున్నారనమాట.
ఇంకా కింద కూడా సరుకులే. ఇటు పక్కన వచ్చేసి మా శ్రీయాంశి పాపవి, ఆశ్రిత్ బాబువి స్కూల్కి కావాల్సిన బాక్సులు, లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, ఈ స్టీల్ వాటర్ బాటిల్ ఇలాంటివన్నీ కూడా ఈ పైన అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ఆయిల్, పాత మిక్సీ ఇది. ఇప్పుడైతే అది పని చేయట్లేదు, ఇంకొకటి వాడుతున్నాను, చూపిస్తాను రండి. సో ఇలాగ ఇక్కడ చపాతీ పీట, మిక్సీ, అలాగే వెజిటేబుల్స్ కట్ చేసుకునే చెక్క బోర్డు ఇవన్నీ కూడా అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. అండ్ మీరు చూసినట్టయితే మ్యాక్సిమం నేను ప్లాస్టిక్ డబ్బాలే వాడుతున్నాను పప్పులకి వీటికి కూడా. ఏమైనా కొన్ని కొన్ని స్టీల్ ఉన్నా అవి నేనైతే పైన పెట్టేశానండి, అవి చేయలేకపోతున్నాం అనమాట సేవ. ఇంకా చాలా వరకు ఇడ్లీ కుక్కర్స్ కానీ గిన్నెలు కానీ ఇంకేమైనా రేర్గా యూస్ చేసేవి కూడా అప్పటికప్పుడు దింపుకోవచ్చులే అని పైన పెట్టాను నేను, ఇంకా ప్లేస్ ఆక్యుపై చేసేస్తుందని. సో మేము ఇటు పక్కన ఒక చిన్న పూజ దీపం పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇలా డోర్ పెట్టుకుని పైకి అయితే పెట్టుకున్నామండి, అంటే పిల్లలు అవి తీయకుండా అనమాట. సో డైలీ దీపం అయితే ఇక్కడ పెట్టుకుంటాను. అండ్ ఏదైనా పండగలు అవి వస్తే వేరే ప్లేస్లో అయితే పెట్టుకుని పూజ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే దేవుడి ప్లేస్ పెట్టుకున్నాము.
చూసారు కదా, హోమ్ మొత్తం చూపించాను. మీకు ఎలా అనిపించింది మా అత్తగారి ఇల్లు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. Bye bye guys, see you in the next vlog. Take care.